నేను అంతకుముందు గతంలో చాలామందిని తిట్టాను, రామోజీరావు గారి దగ్గర నుంచి, రాధాకృష్ణ గారి దగ్గర నుంచి, నాయుడు గారి దగ్గర నుంచి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, లోకేష్ దగ్గర నుంచి, అందరినీ నేను పవన్ కళ్యాణ్ గారి దగ్గర నేను తిట్టి బెదిరించడం వలన వాళ్ళందరూ భయపడి ఆగిపోయారేమో, అందుకని నేను కూడా ఇప్పుడు కూడా అదే విధంగా నేను ఇష్టానుసారంగా తిడతాను అని చెప్పని ఆయన ఆ నోటికి అడ్డు అదుపు లేకుండా అసభ్యంగా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి.
అవును.
సరే, మనం అలా మాట్లాడటానికి మనం ఇదిలేము.
అవును.
కానీ ఇక్కడ ఏంటంటే నా డౌట్, నా భయం ఏంటంటే మదన్ మోహన్ ప్రాణాలకి రక్షణ కల్పించాలి అజిత్ గారు. అట్లాగే ఇప్పుడు ఎవరైతే శాంతి బిడ్డకి ప్రాణాలకి రక్షణ కల్పించాలి, చాలా ముఖ్యం ఆ బిడ్డ ప్రాణాలకు రక్షణ కల్పించడం అనేటువంటిది.
అవును వంశీ గారు. అవును.
ఎందుకనంటే మనం వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య చూసిన తర్వాత, వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగిన తర్వాత బయటకు వచ్చి గుండెపోటు అని చెప్పినటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. ఒక ఎంపీగా ఉండి అది లోపల మడ్రా లేకపోతే ఇంకోట తెలుసుకోకుండా తెలుసుకొని కూడా బయటకు వచ్చి అది గుండెపోటు అని చెప్పినటువంటి ఒక బలమైనటువంటి గుండె, బలమైనటువంటి అబద్ధాలు ఆడేటువంటి గుండె ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన మీద ప్రశ్నలు వస్తున్నటువంటి పరిస్థితి. మరి 17 సిబిఐ ఈడీ కేసులు ఆయన మీద ఉన్నాయి. అరవిందోది కావచ్చు, హెట్రోది కావచ్చు, లేకపోతే అదైతే సాక్షికి సంబంధించినటువంటిది కావచ్చు, ఇతర అనేకమైనటువంటి 17 సిబిఐ ఈడీ కేసులు, quid pro quo, money laundering, shell కంపెనీలు సృష్టించి వాటిలో డబ్బులు తీసుకొచ్చి వేల కోట్ల రూపాయలు ఇచ్చేశారనేటువంటిది ముందు వారి మీద ఎలిగేషన్.
అవును.
A2గా ఉన్నాడు ఆ కేసులన్నింటిలో. జగన్మోహన్ రెడ్డి గారిని A1గా పెట్టడంలో ఈయనే పాత్రధారి. మరి A2గా ఉన్నటువంటి పరిస్థితి. మరి A2గా ఉండి ఈయన 16 నెలలు జైల్లో ఉన్నారు. జైల్లో చెంచలగూడ జైల్లో ఉన్నారు ఆయన, చెంచలగూడ జైల్లో ఉన్నారు ఆయన. మరి ఆయన నీతి వాక్యాలు, రాజ్యాంగము, ధర్మము, చట్టము, న్యాయము, నీతి, దేవుడు, ప్రమాణం, సాక్ష్యాలు, ఉమెను, ట్రైబలు, వామ్మో వాయ్యో
వంశీ గారు, ఇక్కడ ఇంకొక చిన్నది కూడా వంశీ గారు.
ఇదేంటండి? ఇది ఒకటి.
ఎస్ వంశీ గారు, ఇంకొక
దేవదేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను, నేను తప్పు చేస్తే శిక్షించండి అంటారు. పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని చెప్పాడు ఆయన. దానివల్ల ఎంతో దాని మీద ఇది చేశాడు. బ్రాహ్మణి గారు మెడలో వేసుకున్న డైమండ్ పింక్ డైమండ్ అని చెప్పాడు ఆయన పబ్లిక్గా. మరి తర్వాత వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసును విత్డ్రా చేసుకున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ కేసు వేస్తే దాన్ని విత్డ్రా చేసుకున్నారు. మరి ఎందుకు పింక్ డైమండ్ చెప్పలేదు, ఎందుకు తీయలేదు? దేవదేవుని సాక్షిగా చెప్పినటువంటి వ్యక్తి ఎందుకు బయటికి తీయలేదు? ఏమిటి విశాఖలో చేసింది? ఏమిటి విశాఖ ప్రజలు ఇప్పటికైనా మేల్కొనండి. విశాఖ ప్రజలు ఇప్పటికైనా జరిగినటువంటి విజయసాయిరెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి అరాచకాలు, అవినీతి పైన గళం విప్పండి, ప్రశ్నించండి. లేకపోతే మరొకసారి ఇలాంటి వ్యక్తి ఇంకొక రూపంలో, లేదా ఈ వ్యక్తే ఇంకొక రూపంలో అక్కడికి వస్తే మీరు ఏమైపోతారో ఆలోచించుకోండి. కామన్ మ్యాన్ అనేటువంటి వ్యక్తి, ఆస్తులు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరండి ఇందాక వారు చెప్తున్నారు, దస్పల్లా ల్యాండ్ సంబంధించినటువంటి కబ్జా, దస్పల్లా ల్యాండ్ వివాదాలకు సంబంధించింది పెద్ద వివాదం. సాయిప్రియ రిసార్ట్స్ మీద దాని మీద వివాదం. అట్లాగే రాడిసన్ హోటల్ మీద వివాదం, అదేవిధంగా విశాఖ క్లబ్ మీద వివాదం, ఎన్సీసీ ల్యాండ్స్ మీద వివాదం. అంటే వివాదం అంటే వీళ్ళు వాటి మీద ఇన్వాల్వ్ అయ్యి వాటిని ఆక్రమించుకునేటువంటి ప్రయత్నం, స్కై వాటికి సంబంధించిన హోటల్స్ మీద వాటి మీద వివాదం. ఇవన్నీ కాదనుకుంటే ఎవరైతే గతంలో పాపం వారు నందకిషోర్ గారండి, పాపం మంచి వ్యక్తి, పెద్ద మనిషి విశాఖలో, అలాంటి నందకిషోర్ గారు ఒక ట్వీట్ ఫార్వర్డ్ చేశారని ఆయన మీద కేసు పెడితే అప్పుడు ఎవరో ఉమానో గడ్డ ఉమానో ఎవరో ఉండేవారు, వారు ఈయన ఉన్న ఫోటో ఏదో అక్కడ ఏదో సర్క్యులేట్ అవుతుంటే దాని మీద ఆయన ఫార్వర్డ్ చేశారు. ఫార్వర్డ్ చేస్తే దాని మీద ఆయన కేసు పెడితే ఆయన్ని విశాఖ నుంచి కర్నూలు తీసుకెళ్ళి కర్నూలులో అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తే ఆయన పాపం బయటకు వచ్చి ఆయన తర్వాత చనిపోయాడు. ఏదా నలంద కిషోర్ గారు బయటకు వచ్చిన తర్వాత మరి నలంద కిషోర్ గారి మృతికి మరి అక్కడ ఉన్నటువంటి వారి స్నేహితులు లేదా వారి బంధువులు లేదా వారికి ఉన్నటువంటి ఆ సమాజం హితం కోరుకునేటువంటి వాళ్ళు, వాళ్ళకి బాధ్యత లేదా?
నలంద కిషోర్,
ఇప్పుడు వాళ్ళు వచ్చి దాని మీద జరిగినటువంటి దాని మీద ప్రశ్నించేటువంటి తత్వం లేదా? ఎందుకు లేదు? ఎందుకు ప్రశ్నించలేరు? భయపడతారా? ఎన్నాళ్ళు భయపడతారు? విశాఖ ప్రజలు ఎన్ని రోజులు భయపడతారు? ఎంత భయపడతారు? ఎందుకు అంత భయపడాల్సిన అవసరం ఏంటి? ఏంటి మీరు నిలబడేటువంటి ప్రశ్నించే తత్వం మీలో లేదా? ఎందుకు భయపడాలి? మీరు ఎవరైతే నలంద కిషోర్ విషయంలో జరిగిన అన్యాయం విషయంలో మీరు అప్పుడు కేసు పెడితే మీ మీద దాడి చేసేవాళ్ళు, మీ మీద భయం ఉంది, ఇప్పుడు ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు కేసులు పెట్టరు? దస్పల్లా భూముల విషయంలో ఎందుకు కేసులు పెట్టరు? సాయిప్రియ రీసెర్చ్ విషయంలో ఎందుకు కేసులు పెట్టరు? అదేవిధంగా ఎన్సీసీ విషయంలో ఎందుకు కేసులు పెట్టరు? ఎందుకు పెట్టరు? అశోక్ గజపతిరాజు గారి మీద వారి మీద పెట్టినటువంటి దాడి, వారి మీద ఎంత అవమానపరిచారు వారిని, వాటి మీద ఎందుకు ఇచ్చారు? రాడిసన్ హోటల్కి సంబంధించిన దాంట్లో ఆక్యుపేషన్ జరిగింది, దాని మీద ఎందుకు పెట్టరు? అనేకమైనటువంటి వివాదాలు ఉన్నాయి, అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఓన్లీ వైజాగ్లో ఓ రింగ్ రోడ్డు వాళ్ళ కుమార్తె కోసం 6 రింగులు తిరిగింది. అమ్మాయి పేరు మీద విపరీతమైన ల్యాండ్స్ భయపెట్టి ప్రొక్యూర్ చేశారనేటువంటిది ఉంది. దాని మీద ఎందుకు బాధితులు ఎందుకు వచ్చి కంప్లైంట్ ఎవరు? బాధితులు ఎందుకు ముందుకు రారు? ఎవరు సమాజం కోసం ఎవరు వస్తారు? బాధ్యత లేదా విశాఖ ప్రజలకి? విశాఖలో ఉన్న నాయకులు బాధ్యత లేదా? విశాఖలో ఉన్న సంఘాలకు బాధ్యత లేదా? మీరు చేసినటువంటి వాళ్ళు చేసినటువంటి తప్పులను ఇప్పుడు ప్రశ్నించకపోతే ఇంకెప్పుడు ప్రశ్నిస్తారు? నిజంగా అన్యాయం జరిగితే, అన్యాయం జరగలేదనుకుంటే వదిలేసేయండి. అలాంటివి ఎన్ని ఉన్నాయి అక్కడ? విశాఖ వేదిక ఎన్ని ఉన్నాయి? ఫిలిం కల్చరల్ క్లబ్కు సంబంధించినటువంటి దాంట్లో ఇచ్చేశారు. గీతమును గురించి 6 ఎకరాలు తీసుకున్నారు.
సురేష్ గారు,
మరి గీతము సంబంధించినటువంటి దాంట్లో మరి ఆ ఎంపీ తనకు బాధ్యత లేదు భరత్కి? నిజంగా ఆ రోజు జరిగిన దాని మీద ఎందుకు బాధ్యత తీసుకోరు? ఎందుకు ప్రశ్నించరు?
గీతం యూనివర్సిటీ,
ఎందుకు ఏంటి?
సుభాష్ రెడ్డి గారు స్వయంగా ఆడియోలో కూడా చెప్తున్నారు కదా దాని గురించి,
వారు ఆయన చెబుతున్నారు కదా, నేనే చూశాను ఆయన కూలగొట్టే విషయంలో అని చెప్పని.
కొట్టేసామని.
వారు వచ్చి క్రికెట్ అసోసియేషన్ దాంట్లో ఆక్యుపై చేశారు.
కానీ ప్రజలు యాక్టివ్గానే ఉన్నట్టున్నారు.
ఏంటి వారు నిజంగా వారు అంత గొప్ప మహానుభావుడైతే వారిని గెలిపించేవాళ్ళు కదా నెల్లూరులో. వారు అంత గొప్ప మహానుభావుడైతే, అంత సంఘ సంస్కర్త అయితే, అంత పెద్ద మనిషి అయితే విశాఖలో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి 5 సంవత్సరాలు కొనసాగించేవాళ్ళు కదా. ఎందుకు తీసేశారు? ఎందుకు పంపించారు? మీరు మాట్లాడే మాటలేంటి? మీరు చెప్పేటువంటి మాటలేంటి? మీరు చేస్తున్నటువంటి పనులేంటి? మీ సంస్కారం ఏంటి? అదేనా నేర్పింది మీ తల్లిదండ్రులు మీకు? ఇంత వయసు వచ్చింది, బాధ్యత లేదు.
ఇంత వయసు వచ్చింది, ఎంత మాటలు పడితే అంత మాటలు అనటం, ఇంత వయసు వచ్చింది ఎవరిని పడితే వాళ్ళని అవమానించటం, ఎవరిని పడితే వాళ్ళని హేళన చేయటం, వయసు పెరగటం కాదు కదా, బాధ్యతాయుత స్థానంలో ఉండటం కాదు కదా. బాధ్యతాయుత స్థానంలో ఉంటే గౌరవంగా మాట్లాడాలి, గౌరవంగా చెప్పాలి, సంస్కారం ఉండాలి, మర్యాద ఉండాలి, పద్ధతి ఉండాలి, విలువలు ఉండాలి. ఏమి నేర్పారు? ఏమి నేర్పారు? ఇదే ఆ సమాజంలో మీరు చెప్పేది? 16 నెలలు జైల్లో ఉన్నారు, ఇంకా జ్ఞానోదయం కాకపోతే ఎలా? ఇన్ని కేసులు, ఇన్ని వివాదాలు, మీరు మళ్ళీ సమాజం గురించి వారు అలా వీరు ఇలా బెదిరిస్తే బెదురుతారనుకుంటున్నారా ఏంటి? అంటే వారు
అసలు మొత్తం ఇప్పటి వరకు అండి ఏ రాజకీయ నాయకుడు ఇలాంటి ప్రెస్ మీట్ అయితే నిర్వహించి ఉండరు.
ప్రగతి భారతి ఫౌండేషన్ పెట్టి వసూలు చేశారు కదా, ఏమైంది దాని మీద కంప్లైంట్స్? ఏంటి ఇలాంటివి ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయండి? చెప్తా పోతే వందలు ఉన్నాయి. ఏం మాట్లాడతాం? ఏంటి వాళ్ళకి బాధ్యత లేదా? ప్రజలకు బాధ్యత లేదా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలకి, ప్రభుత్వాలకు బాధ్యత లేదా? ఒక వ్యక్తి ఒక సమాజం పట్ల ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉండి ఇష్టానుసారంగా అడ్డగోలుగా వ్యవస్థల మీద దూషిస్తుంటే, వ్యవస్థల మీద పడుతుంటే, వ్యక్తుల మీద పడుతుంటే, వ్యక్తులు హింసిస్తానంటే, వ్యక్తులు బెదిరిస్తుంటే చూస్తా ఊరుకుంటారా? అంటే ఇది ఇలాగా గనక వదిలేస్తే ఇవాళ అది నాకు కావచ్చు, రేపు ఇంకొకరికి కావచ్చు, ఇంకొకరికి కావచ్చు, ఇంకెవరికీ కాకుండా నేను నిలబడతా, ఇంకెవరికీ కాకుండా నేను నిలబడతా. ఎక్కడ దాకా వస్తారో, ఎక్కడి వరకు యుద్ధానికి వస్తారో, ఎక్కడి వరకు పోరాటానికి వస్తారో, ఎక్కడి వరకు వస్తారో నేను అక్కడి వరకు వెళ్తా. ఏంటి బెదిరిస్తారా? ఏం భయపెడతారా? చంపేస్తారా? ఎవరిని చంపేస్తారు? ఎంతమందిని చంపేస్తారు? నలందా కిషోర్ అనుకుంటున్నారు చంపేయటానికి, సబ్బం హరి అనుకుంటున్నారు చంపేయటానికి, వైఎస్ వివేకానంద రెడ్డి అనుకుంటున్నారు చంపేయటానికి. ఎంతమందిని చంపుతారు? ఎంతమంది తలలు వేస్తారు? ఎంతమంది గుండెపోటని నమ్మిస్తారు? ఏమనుకుంటున్నారు? సమాజం ఉంది ఇక్కడ, ప్రజలు అనేటువంటి వాళ్ళు ఉన్నారు, బాధ్యత అనేటువంటిది ఉంది. ఇష్టానుసారం అయిపోయింది. ఎలా పడితే అలా మాట్లాడితే, ఎలా పడితే అలా ఊరుకుంటే. ఇవాళ జర్నలిస్టులను కూడా అక్కడ కొంతమందిని చూశాను, వాళ్ళకి ఏందో అవతల పక్క జర్నలిస్టుల మీద ఎలా పడితే అలా మాట్లాడుతుంటే వాళ్ళు హిహి కికి నవ్వుకుంటున్నట్టున్నారు. ఏం జర్నలిజం ఇది? ఏం హీరోయిజం? ఏం పోరాడే తత్వం? ఇవాళ నా ఇంటికి వచ్చి కొడితే రేపు మీ ఇంటికి వచ్చి కొడతారు, ఇంట్లోకి వచ్చి కొడతారు. మీకు ఆ ధైర్యం ఉండాలి, ఆ గట్స్ ఉండాలి, ఆ వివేకం ఉండాలి, ఆ విజ్ఞానం ఉండాలి. ఏమనుకుంటున్నారు? ఎవరో వచ్చి ఏదో చేస్తే మాట్లాడితే మీ ఇష్టమా? వాళ్ళు అతను మాట్లాడుతూ ఉంటే అదేనా మీరు నేర్చుకుంది? అదేనా మీ యూనిటీ? రమ్మనండి నా ముందుకి. విశాఖ అంటున్నారు కదా, విశాఖ, అమరావతి, ఢిల్లీనా, Hyderabad, ఎక్కడికైనా సరే నేను రెడీ.
నెల్లూరు.
నెల్లూరు వస్తారా? వాళ్ళ ఊరు వస్తా, వెళ్దాం పదండి. ఏం భయపడతారా ఏంటి? బెదిరిస్తారా ఏంటి? చంపుతారా ఏంటి? నేను ఊరుకోను, సంగతి తెలుస్తా. ఏంటి నా సంగతి తెలిసేది?
నేను ఒక్క లైన్ కూడా తప్పను, ఒక్క అగౌరవ పదం కూడా నేను మాట్లాడను. నాకు ఆ సంస్కారం ఉంది, నాకు ఆ మర్యాద ఉంది, నాకు ఆ పద్ధతి ఉంది. మీ దగ్గర ఏముంది? ఎంతమందిని మీరు దూషించారు? ఎంతమందిని మీరు అవమానించారు? ఎంతమంది మీరు ఇష్టానుసారంగా మాట్లాడారు? ఏ చిన్నప్పుడు ఇవన్నీ, ఇప్పుడు కొంచెం బాధ్యత కలిగిన స్థానంలో ఉన్నప్పుడు బాధ్యతగా ఉండటం అనేటువంటిది అవసరం. బాధ్యత కలిగిన స్థానంలో ఉన్నారు మీరు, చాలా వయసులో పెద్దవారు, ఒక ఎంపీ రాజ్యసభకు ఉన్నారు. ఏంటి మీరు ఇంత మీ ఇష్టానుసారంగా ఇంట్లో కుటుంబ సభ్యుల గురించి మాట్లాడారు? ఎస్, నేను మీ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడితే, మీ కుటుంబ సభ్యుల గురించి నేను మాట్లాడితే నాకు ఆ సంస్కారం లేదు. నేను ఆ సంస్కారం నేర్చుకున్నాను, నాకు ఆ సంస్కారం లేదు, మీ తిట్టే పద్ధతి నాకు లేదు, నేను అమర్యాదగా మాట్లాడను. నువ్వు ఎన్నన్నా తిట్టుకో, నువ్వు ఎన్ని బూతులన్నా మాట్లాడుకో, నువ్వు ఎన్నన్నా చెప్పుకో, నేను మీ భార్య సునంద గారి గురించి ఒక్క మాట మాట్లాడను, మీ కుమార్తె నేహారెడ్డి గురించి ఒక్క మాట మాట్లాడను, మీ అక్క చెల్లెళ్ళ గురించో మీ అమ్మల గురించో నేను ఒక్క మాట మాట్లాడను. నేను మాట్లాడను అంతే. నాకు ఆ సంస్కారం ఉంది, నాకు ఆ విజ్ఞానం ఉంది. ఏముంది? వేల కోట్లు సంపాదించారు, ఎంపీ రాజ్యసభ 2 సార్లు, ఒక పొలిటికల్ పార్టీ లీడరు, మరి చార్టెడ్ అకౌంటెంటు, సమాజంలో పెద్ద మనిషిగా ముద్ర. ఏంటి బెదిరించడం? మీరు మరి అన్నప్పుడు మీరు ఇంకెంత సంస్కారవంతంగా ఉండాలి, ఎంత బాధ్యతతో ఉండాలి, ఎంత పద్ధతిగా ఉండాలి? ఏముంది మీ దగ్గర? ఏముంది అసలు? ఏమన్నా సమాజంలో మనం బాధ్యత కలిగిన స్థానంలో ఉన్నామనేటువంటిది ఉందా? మీ పక్కన కూర్చున్న జూపూడి ప్రభాకర్ గారు మాట్లాడారు, మరి వారు ఎంత గౌరవంగా మాట్లాడారు? ఆయన తప్పుంది, మాకు అన్యాయం జరిగిందని ప్రశ్నించారు. అంతేగాని మీరేంటి వ్యక్తిగతమైన దోషంలో, వ్యక్తిగతమైన మాటలు ఏంటి? మా సంగతి తెలుస్తారా? నా సంగతి, రాధాకృష్ణ గారి సంగతి, బిఆర్ నాయుడు గారి సంగతి, వెంకటకృష్ణ గారి సంగతి, సాంబశివరావు గారి సంగతి, మా సంగతి తెలుస్తారా? ఏంటిది? రాధాకృష్ణ గారు ఇన్ని చూశారు, బిఆర్ నాయుడు గారు ఇన్ని చూశారు, వెంకటకృష్ణ గారు ఇన్ని చూసి ఉంటారు, సాంబశివరావు గారు ఇన్ని చూసి ఉంటారు. ఏది ఈ బెదిరింపులు? ఇప్పుడు కొత్తగా వచ్చి ఇప్పుడు మళ్ళీ నన్ను ఏదో మీరు బెదిరిస్తే ఏంటో? 20 సంవత్సరాలు అండి నేను జర్నలిజంలో ఉన్నాను. 20 సంవత్సరాలు నేను కష్టపడి పైకి వచ్చినటువంటి వాడిని. ఈ యుద్ధాలు చేయటం, ఈ పోరాటాలు చేయటం నాకు చేతవు. నేను యుద్ధాలు చేయగలుగుతాను, నేను పోరాటాలు చేయగలుగుతాను. అది మీరు ఎక్కడైనా సరే, ఇంకో ఎక్కడైనా సరే. ఇంకొకసారి గనక కుటుంబ సభ్యుల గురించి అమర్యాదగా మాట్లాడితే మాత్రం నేను దానికి తగ్గట్టుగా అదే స్థాయిలో నేను మాట్లాడాల్సి వచ్చిద్దేమోనని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది. అలా గనక నేను మాట్లాడితే అలా గనక నేను మీ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడితే ఇక నా పదాలకి, ఆ పదాలకు అర్థాలకి, ఆ పదాల మాటలకి లేదా ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు మాత్రం రేపు ఎప్పుడైనా సరే వాళ్ళు బాధపడితే మాత్రం ఏమీ అనుకోవద్దు. నన్ను మాత్రం ఇంకొకసారి గనక మహాన్యూస్ని కానీ, మహాన్యూస్లో ఉన్నటువంటి సిబ్బందిని కానీ, నన్ను కానీ ఎప్పుడైనా ఈ సందర్భంలో గనక అతను ఇష్టానురీతంగా గనక మాట్లాడితే నేను వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి, వాళ్ళ బంధువుల గురించి, వాళ్ళ ఎంటైర్ కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి బంధుత్వాల గురించి, వాళ్ళ పిల్లల గురించి నేను చాలా చాలా ఊహించని విధంగా మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకనంటే ఒకసారి చెంపదెబ్బ తీసుకుంటాం, పెద్దవారు కదా గౌరవం అని చెప్పని. రెండోసారి కూడా తీసుకోవడానికి నేను గాంధీ మహాత్ముని కాను. కానీ నేను ఆ సంస్కారాన్ని నేను వదిలిపెట్టను. అందుకని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంకొకసారి నన్ను తిట్టు, నీకెంత ఓపికంటే అంత నన్ను తిట్టు, నీకు ఎంత యుద్ధం చేయాలనిపిస్తే అంత యుద్ధం నా మీద చేయి. నన్ను చంపాలనుకుంటున్నావా రా నన్ను చంపు, నా మీద యుద్ధం చేయాలనుకుంటున్నావా చెయ్యి నా మీద యుద్ధం, లేకపోతే నువ్వు ఏమైనా చెయ్యి, నన్ను ఏమైనా చెయ్యి, నన్ను ఏమైనాను, అంతేకాని ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ గురించి నువ్వు మాట్లాడుతున్నావు. అది ఒక్కసారి మీ ఇంటికి పోయి సునంద గారిని అడుగు. నేను గనక అలా మాట్లాడటం కనుక మొదలు పెడితే ఇక భవిష్యత్తులో మీరు ఎవరూ కూడా రోడ్డు మీదకి రావటానికి కూడా ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చే విధంగా నేను మాట్లాడాల్సి వచ్చింది.